Hi friends, good morning to all. నిన్న మనం మరో కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాము. ODC దగ్గర తిప్పేపల్లి గ్రామంలో రామకృష్ణారెడ్డి అనే యువ రైతు ఈ పౌల్ట్రీ షెడ్ని వేసుకున్నాడు. రెండు వందల యాభై అడుగుల పొడవు, ఇరవై నాలుగు అడుగుల వెడల్పుతో ఈ షెడ్ నిర్మించుకున్నాడు. ఇరవై నాలుగు అడుగులు ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ కూసుంకి నాటుకున్న బండ గ్యాప్ వన్ ఫీట్ ఎక్కువ వచ్చింది కాబట్టి ఇది ట్వంటీ ఫోర్ ఫీట్ వెడల్పుతో ఉంటుంది. సెట్ అయితే బాగానే వేశారు. లోపల కూడా లెవెలింగ్కి నీళ్ళని పెట్టేశారు. ఈరోజు లేబర్ వచ్చి లెవెల్ చేస్తారంట. మేమైతే నిన్న మధ్యాహ్నం ఇక్కడ చేరుకున్నాము. చేరుకుని ఇటు సైడ్ మొత్తం మెష్ కట్టాము. ఇంకా కింద నట్టు బోల్టాలు వేసింది. ఇంకా పెంకులు వేసేవారు ఇంకా పైన పెంకు టోపీలు కూడా వేయలేదు, సగానికి వేశారు, ఇంక సగం వేయాలి. ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్ షెడ్. ఇక్కడ ఈ ఈ కస్టమర్ ఇక్కడ డోర్లకి మామూలుగా అయితే అందరూ సింగిల్ డోర్ వేసుకుంటారు. ఈయన ఈ అన్న రెండు డోర్లు వేసుకున్నాడు. బాగా వెడల్పుగా ఉంది ఇది బోర్. ఇది దాదాపు మూడున్నర అడుగు ఉంది డోర్ వెడల్పు. ఇక్కడ ఇంక మరో విషయానికి వస్తే అందరూ కస్టమర్లు అందరూ ఇక్కడ ఒక ఇటుకతోనే గోడ కడతారు. కానీ అన్న ఫుల్గా రెండు ఇటుకలు పెట్టి ఫుల్ గోడ పెట్టాడు. గోడ డోర్ బాగా గ్రిప్గా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇలా చేశారు. ఇంకా వాటర్ కోసం అని ఇక్కడ సంపు సంపుకి రెడీ చేశాడు. పౌల్ట్రీ షెడ్లో సమ్మర్లో స్ప్రింక్లర్లు వేయాలి కదా, అందుకోసం వాటర్ స్టోరేజ్ కోసం ఇక్కడ బాగా పెద్దగా సంపు ఏర్పాటు చేసుకుంటున్నాడు. మరొక విషయం, ఇక్కడ కస్టమర్లు సైడ్ వాల్స్ కట్టాల్సి వచ్చినప్పుడు ఈ విధంగా క్రాస్గా పెంకులు వేయించుకుంటే ఇటుకలు ఇటుకలు అనేవి సిమెంట్ ఇటుకల వరకు తగ్గుతుంది. ఇదే స్ట్రైట్ ఇంత ఎత్తులో గోడ పెట్టాలంటే ఎక్కువ కాస్ట్ అవుతుంది కదా. Okay friends, thank you.